Hi friends, welcome to Eswariluckyvlogs. ఎలా ఉన్నారు? ఈరోజు నేనైతే మా అమ్మమ్మ స్టైల్లో మా అమ్మమ్మ చేత thotakura కూర అయితే వండించుకున్నాను. కూర మొత్తం అయిపోయిన తర్వాత అమ్మమ్మ చేతితో ఒక్కొక్క ముద్ద పెట్టమని చెప్పాను. చిన్నప్పుడు ఎప్పుడో తిన్నాను, మళ్ళీ ఈసారి పెట్టమంటే మా అమ్మమ్మ ఒక్కొక్క ముద్ద కలిపి పెడుతుంటే నేను కూడా తినేసాను. thotakura fry మా అమ్మమ్మ స్టైల్లో ఎలా వండేయాలో చూసేద్దామా? ఫస్ట్ కడాయి పెట్టేసుకొని పొయ్యి మీద ఆయిల్ వేసేసుకొని ఉల్లిపాయ ముక్కలు ఇంకా తల్లుల్లిపాయలను కూడా కట్ చేసేసి వేసేసుకోవాలి. బాగా వేయించుకున్న తర్వాత కరివేపాకు, జీలకర్ర, ఎండుమిరపకాయలు కూడా వేసేసుకొని ఇంకాసేపు ఫ్రై అయిన తర్వాత టమాటా ముక్క ముక్కలు చిన్న ఒక టమాటాని గుండగా కట్ చేసి వేసేసుకోవాలి. టమాటా కొంచెం మగ్గిన తర్వాత ఆకుకూర అదే తోటకూరని కొంచెం నీట్గా కడిగేసుకొని మూడు సార్లుగా వాసన చూసేసి తర్వాత వేస్తుంది అమ్మమ్మ. వాసన ఎందుకు చూడాలంటే తోటకూరకి ఏదైనా కీడుంటే పోతుంది అంటారు. సో అందుకే వాసన చూసేసి కడిగినప్పుడు వేస్తారు. పూర్తిగా వేసేసిన తర్వాత మూత పెట్టేసి కాసేపు అయిన తర్వాత మళ్ళీ తీసేసి ఉప్పు, పసుపు, కారం ఇవి వేసేసుకొని మధ్య మధ్యలో కలుపుకుంటూ దగ్గర అయ్యేంత వరకు వేయించేసుకుంటే thotakura రెడీ అయిపోతుంది. త్రీ డేస్ నుంచి కొంచెం మబ్బులు వేయడం, వర్షాలు ఉండడం వల్ల ఏమో తెలియదు కానీ ఆకుకూరలు అయితే అమ్మ వాళ్ళ ఊర్లో సరిగ్గా రావడం అయితే మానేశారు. అమ్మమ్మకి చెప్పగానే అమ్మమ్మ నా కోసం అని thotakura అయితే తీసుకొచ్చేసింది. ఈరోజు ఊరికి వచ్చిన తర్వాత మళ్ళీ నేను వండమని చెప్తే తన స్టైల్లో వండేసిన తర్వాత ఒక్కొక్క ముద్ద కలిపి మరీ పెట్టేసుకొని తిన్నాను. టేస్ట్ అంత బాగుంటుంది. ఏదైనా అమ్మ చేత్తోని అమ్మమ్మ చేత్తో ముద్దలు కలుపుకొని తింటే ఆ టేస్టే వేరు కదా, మీరేమంటారు? ఫైనల్లీ కూర అయితే రెడీ అయిపోయింది. మా అమ్మమ్మతో తినిపించుకున్నాను కూడా. అమ్మమ్మ అమ్మ చేత్తో ముద్దలు తినిపించుకుంటే మాత్రం కాసింత ఎక్కువే తింటాం కదా, మీరేమంటారు? మీరు ఎంతైనా లైక్ అదే కామెంట్ చేయండి. వీడియో నచ్చితే ప్లీజ్ లైక్, షేర్, సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for watching. Bye.